సార్, మాజీ సీఎం జగన్ గారు ఈరోజు నాంపల్లి సిబిఐ కోర్టుకు అటెండ్ అయ్యారు 6 ఏళ్ల తర్వాత, ఎలా చూస్తారు?
జనాలందరూ కూడా గమనిస్తున్నారు. 5 సంవత్సరాల అధికారం అడ్డుపెట్టుకొని చేసిన తప్పుల్ని పక్కదారి పట్టించి ఒక్కరోజు కూడా కోర్టుకి అటెండ్ అవ్వకుండా 5 సంవత్సరాలు కూడా ఇతను చాలా దారుణమైన పరిస్థితులను అందరూ కూడా గమనించారు. కానీ చేసిన పాపాలు ఎప్పుడూ కూడా పోవు. దాని ఫలితమే ఈరోజు కోర్టుకి అటెండ్ అవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా గత 5 సంవత్సరాల్లో కూడా చెప్పడం జరిగింది, ఈయన చేసేది కూడా ప్రతిదీ తప్పులు తప్పులు తప్పులు, ప్రతి తప్పు కూడా ఎత్తి చూపించడం వలన జనాలందరూ కూడా గుర్తించి 11 సీట్లుగా పరిమితం చేశారు. గత 5 సంవత్సరాల్లో కూడా ఏ రోజు కూడా అధికార కార్యక్రమాలు కూడా బయటికి రాలేదు. కానీ ఎవరి కర్మను ఎవరిని కూడా వదిలిపెట్టదు. ఆ రకంగా ఈరోజు మొట్టమొదటిసారిగా బయటకు వచ్చి కోర్టుకు హాజరవ్వడం జరిగింది. ఇంకెక్కడి నుంచి ప్రతి కేసుకి కూడా కంపల్సరీ అటెండ్ అవ్వాలి. ఎందుకంటే అధికారం అనేది జీవితకాలం ఉండదు. ఈయన చేసిన తప్పులకి జనాల ఆర్థిక వ్యవస్థ అన్ని రకాలుగా కూడా నష్టపోయినాయి. ఇప్పుడు ప్రతిదీ కూడా ఈయనతో పాటు ఇంకా చాలామంది, కొంతమంది మనం చూసాం మొన్న జోగి రమేష్, అతన్ని కూడా మొన్న జైలుకి వేయడం జరిగింది. ఆయన ఎప్పుడూ లేనిది కులకార్డు కూడా ఆ రోజు నేను బీసీ కాబట్టి గౌడ కులస్తాను కాబట్టి నన్ను అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఇదే బాపట్ల జిల్లాలో, గుంటూరు జిల్లాలో ఒక అమర్నాథ్ గౌడ్ చనిపోయినప్పుడు నీ కులం ఎక్కడికి పోయింది? ఆ రోజు 10th class కుర్రాన్ని పెట్రోల్ వేసి అంటించేస్తే ఆ రోజు నువ్వు కనీసం పలకరింపు కూడా రాలేదు. ఇవన్నీ కూడా జనాలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. గమనించారు కాబట్టి మిమ్మల్ని 11 సీట్లుగా పరిమితం చేశారు. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చేసే అభివృద్ధికి ఆ 11 కూడా రాకుండా జనాలు, ఎందుకంటే భయం వేస్తుంది, జనం జగన్ పేరు చెప్తే భయం వేస్తుంది. ఇప్పుడు కూడా జనాన్ని విపరీతమైన 15 రోజుల నుంచి 10 రోజుల నుంచి విపరీతమైన పబ్లిసిటీ, కార్యకర్తలు అందరూ కూడా రావాలి రావాలి రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వస్తున్నారని చెప్తే నామమాత్రపు జనం వచ్చారంటే మీ కార్యకర్తలు కూడా నిన్ను వ్యతిరేకించే పరిస్థితి ఉంది.
కోర్టుకు వెళ్ళాడంటే ఆయన అధికారంలో 5 సంవత్సరాలు వెళ్ళలేదండి, తప్పించి తిరిగాడు. ఇప్పుడు ఏ రోజునైనా సరే చేసిన తప్పుకి శిక్ష అనిపిస్తే తప్పదు ఎవరైనా సరే. అందుకని ఇప్పుడు కోర్టుకు వెళ్ళాలి. ఆయన రాష్ట్రంలో చేసిన నష్టం కానీ ఆయన చేసిన పనులు కానీ శిక్ష అనిపించక తప్పదు.
వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి సిబిఐ వాళ్ళు చెప్పులు చేతులు పెట్టుకొని రప్పించుకుంటుంది.
ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది మా ప్రభుత్వం వచ్చి. పెట్రోల్ అయితే ఎప్పుడో బయట లోపల పెట్రోల్ కదండి, అది పట్టించుకోరు మా సీఎం గారు, లోకేష్ గారు, ఎవరు కానీ అలా పట్టించుకోరు. కక్ష సాధింపు చర్యలు చేయరు. వాళ్ళు అభివృద్ధి కోసం తాపత్రయపడుతున్నారు, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. అదండి.
వాళ్ళు మా మీద 24 కేసులు పెట్టారు, ఇప్పుడు 11 మాత్రమే మిగిలి ఉన్నాయి, అన్ని అక్రమ కేసులు, అన్ని కొట్టేసింది కోర్టు అంటున్నారు.
అక్రమ కేసులు ఏం కాదండి, అవన్నీ నిజాలు. నిదానంగా చట్టం తన పని తాను చేసుకోవడం పోద్ది, చేస్తారు, త్వరలో చేస్తారు.